మంత్రి కొండా సురేఖపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను MLA కొత్త ప్రభాకర్ రెడ్డిపై గుడ్లతో దాడి చేశారు. కొండా సురేఖపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీఆర్ఎస్ నాయకులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేసినప్పటికీ వారిపై చర్యలు తీసుకోకపోవడం పట్ల సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశానికి దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి రానున్న విషయం తెలుసుకున్న దుబ్బాక కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున ఛత్రపతి శివాజీ విగ్రహం వద్ద MLA వాహనాన్ని అడ్డుకొని MLA వాహనంపై గుడ్లతో దాడి చేశారు. పోలీసులు ఇరు వర్గాలను వారించినా ఒకరిపై ఒకరు దాడి చేసుకునే ప్రయత్నం కొనసాగించారు. వారిని సముదాయించేందుకు పోలీసులు నానా తంటాలు పడి సద్దు మణిగేలా చేశారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకుల మధ్య మాటల యుద్ధంగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దీంతో ఒక్కసారిగా దుబ్బాకలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఏది ఏమైనా దుబ్బాకలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా కొనసాగుతోంది.
కోసం కూలగొట్టలేదో ఒక్కసారి నిన్న మంత్రి గారిని విమర్శించిన వారందరూ కూడా సమాధానం చెప్పాలి. ఎన్కన్వెన్షన్కు కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగానే ఉన్నాడు కదా, మరి ఏం చేసిండో ఒక్కసారి సమాధానం చెప్పాలి. ఏం తెలియని ఆమెను తీసుకొచ్చి చేనేత పరిశ్రమల బ్రాండ్ అంబాసిడర్గా పెట్టిండు. మరి ఏ సంబంధంతో పెట్టిండో బ్రాండ్ అంబాసిడర్గా నిన్న మాట్లాడినటువంటి కేటీఆర్ చెప్పాలి, మాజీ మంత్రులు చెప్పాలి, టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చెప్పాలి,
దానికి వత్తాసు పలుకుతున్న MLA కూడా చెప్పాలి.
దుబ్బాక MLA కూడా దానికి సమాధానం చెప్పాలి. సాక్షాత్తు ఆమెనే చెప్పింది, నా జీవితాన్ని నాశనం చేసింది కేటీఆర్ అని. ఇవాళనేమో మంత్రి గారు మాట్లాడితే దాని మీద కౌంటర్ ఇవ్వాలి, ఇంకా ఫినాయిల్ తోటి కడగాలని అంటున్నాడు. మరి వాళ్ళ నోర్లు ఇట్లా ఈమె నోరు కడుగుతారా, మరి వాళ్ళ నోరు కడుక్కుంటారు ఫినాయిల్ తోటి? ఇన్కన్వెన్షన్ అనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీర్పిచ్చింది. దాన్ని బేస్ చేసుకొని హైదరాబాద్ HMDA కూడా దాన్ని సర్వే చేసి దాదాపు 3 ఎకరాల 20 గుంటలు తీసాడా?
రోడ్ల మీద లంజల కంటే ఘోరం అయిపోయింది మా పరిస్థితి.
మరి పోస్ట్ తీసేయమన్నారు వాడిని పోస్ట్ తీసేయమని సార్.
అంతకంటే ఘోరంగా వాడతారు. అర్థమవుతుందా? మనోళ్ళు మనోళ్ళు పోనీ అంటా ఉంటే ఇక నువ్వు చేస్తావు, రేపు అది చేయడు, ఇంకా ఇక చేసుకుంటా పోతూనే ఉంటారు ఇట్లనే.
సార్ మేము తప్పు చేస్తే మీరు లీగల్గా మా మీద కేసు చేయరు సార్.
తీసుకోరు,
నేనేమంటున్నా బా,
మేము తప్పు
చేయరు, కేసు చేయరు మేము.
నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, నిరసన చేసుకో, ప్రెస్ మీట్ పెట్టుకో, మాట్లాడు, ఖండించు, నేను కాదంటలే.
చేస్తే మా మీద లీగల్గా కేసు చేయరు. ఎన్ని కేసులు చేస్తారో అయ్యిరి. వాడు పోస్ట్ పెట్టాడు, ఎందుకు తీసేయడు? మేము చేతగానే ఉన్నామా సార్?
ఆ?
ప్రచారం మేమే కన్ఫ్యూజ్ చేస్తున్నాం.
ఆ?
పోస్ట్ పెట్టిన తీసేయమని పట్టుకురారు సార్.
మంత్రి గారి మీద పెట్టిరు సార్, మంత్రి గారి మీద పెట్టిరు అంటున్నా.
అటు నుంచి ఏమన్నా ఉంటే
ఎంపీ ఎలక్షన్ అప్పటి నుంచి మమ్మల్ని
మేము సార్
రాష్ట్ర స్థాయిలో నిన్న ట్వీట్ చేసింది మంత్రి గారు, నా మాటల వల్ల ఏమైనా ఇబ్బంది కలిగితే క్షమించండి అని. వీడియో ఒకటి సార్ రాత్రి 10:30 పెట్టడానికి.
తీసేయమని చెప్తాము. ఇప్పటికి వాడిని పట్టుకురారు, పట్టుకురారు, వాడిని తీసుకొచ్చి కూర్చోబెట్టు.
ఆమె ట్వీట్ చేసిన తర్వాత కూడా మేమందరం సప్పుడు దగ్గర నొక్కున్నాం సార్. మేడమే ట్వీట్ చేసింది, మీకు కావాలంటే అది కూడా పెడతాం మేము.
షాప్లో ఈ పని.
ఇప్పుడు వాళ్ళు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.